హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే శ్రీ సుమాంజలి సిల్క్స్లో ఉన్నాము. స్టోర్ అయితే పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి షాప్ వచ్చేసి. సో చాలా వీడియోస్ అయితే రెగ్యులర్గా ఇక్కడ నుంచి చేస్తూనే ఉన్నాము. బెస్ట్ కలెక్షన్, ట్రెండీ డిజైన్స్ కావాలి అంటే కనుక ఇక్కడికి మీరు రావాల్సిందే. ఈసారి కూడా చాలా లేటెస్ట్ వెరైటీస్ అయితే వచ్చాయి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం. హలో అండి.
హలో మేడం.
సో
హలో అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి శ్రీ సుమాంజలి సిల్క్స్ అండి. మీ అందరు కూడా ఆల్రెడీ ఐడియా ఉంది మన షాప్లో కలెక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది. మన ప్రతి వీడియో కూడా కస్టమర్స్ అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు మేడం. ప్రతి ఒక్క వీడియో కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే షాప్ కూడా విజిట్ చేస్తున్నారు అండి. షాప్కి విజిట్ చేసిన వాళ్ళు మాత్రం కస్టమర్స్ ఏమంటారంటే కలెక్షన్ అనేది చాలా బాగుంది మీ దగ్గర, అసలు మేము ఇంకా రెగ్యులర్గా మీ షాప్కి వస్తాం, కలెక్షన్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారండి.
బాగుంది,
అట్లా ఏముండదండి, మనకు టూ డేస్కి ఒకసారి కంపల్సరీ స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది అనమాట.
వస్తున్నాయి.
చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఈ విధంగానే సపోర్ట్ చేయండి. నేను ఇంకా కూడా మంచి కలెక్షన్ అనేది మీకు చూపిస్తాను. రేట్ వైజ్ కూడా రీజనబుల్ ఉంటుందండి. కలెక్షన్ మెయిన్ ఏంటంటే కలెక్షన్ అనేది మన దగ్గర అప్డేట్ ఉంటుంది అనమాట. మార్కెట్లో ఏదైతే ఫస్ట్ రిలీజ్ అవుతుందో మన దగ్గర అనేది ఐటమ్ అనేది కొత్తగా వస్తుంది. అంటే ఏదో చెప్పడం కాదు మేడం, ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా మీరు చూస్తున్నారు కదా కలెక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది.
చూస్తే అర్థమవుతుంది.
మన కామెంట్లో కూడా చెప్తున్నారు కస్టమర్స్ అందరు కూడా. మెయిన్ కస్టమర్ షాప్కి వచ్చిన వాళ్ళు అయితే కంపల్సరీ ఒక ఫోర్ ఫైవ్ శారీస్ అనేది తీసుకుంటున్నానండి.
అది నిజంగా అదైతే. సో ఒక్కసారి షాప్ నంబర్ చెప్తారండి ఇక్కడ?
షాప్ నెంబర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇదంతా ఏంటంటే మీకు మార్కెట్ అనేది చాలా పెద్దగా ఉంటుందండి. ఒక మాక్సిమం ఒక టూ హండ్రెడ్ షాప్స్ అట్లా ఉంటాయి మేడం.
అదే.
చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనది ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కడ కూడా మనకి బ్రాంచెస్ అనేది లేవండి. ఓన్లీ పీవీటీ మార్కెట్లోనే ఉంటుంది షాప్ అనేది. ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది, నూట తొమ్మిది, one zero eight and one zero nine అండి, Two shops.
ఓకే. So అలాగే ఒక్క చీర కావాలన్నా కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం.
ఈరోజు కలెక్షన్ అనేది చూసేద్దామండి. రేట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి డోలా సిల్క్ మేడం. ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
మనకి దీంట్లో ఏంటంటే పర్పుల్ స్పెషల్ అనమాట. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది చూడండి. పర్పుల్ మీద మనకి ఇట్లా వైట్ డిజైన్ అనేది కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
బాగుంది.
మనకి టూ సైడ్స్ కూడా మనకి చిన్న బార్డర్ వస్తుందండి. జరీ బార్డర్ ఉంటుంది.
Zari border
Zari border, print border కాదు, జరీ బార్డర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి చిన్న డిజైన్ వస్తుంది ఇట్లా వైట్ కాంబినేషన్ లోని బ్లౌజ్. ఇది
బాగుందండి డిజైన్ పరంగా, కానీ పళ్ళు కూడా మంచిగా కలర్ఫుల్గా ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. రేట్ వైజ్ కూడా చాలా తక్కువనే ఉంటుంది మేడం ఇది.
ఆహా
దీంట్లో వచ్చేసి టూ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్, ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి మనకి జార్జెట్. ఫస్ట్ వచ్చిన వెరైటీ ఏంటంటే మనకి అది డోలా సిల్క్. ఇది వచ్చేసి జార్జెట్ అనమాట.
ఆహా ఫాలింగ్ మెటీరియల్ బాగుంది చాలా.
ఫాలింగ్ మెటీరియల్. ఇది కూడా శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది. ఇట్లా డిజైన్ పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా ఇట్లా డిజైన్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ చిన్న డాట్స్ లాగా వస్తుంది.
బాందిని డిజైన్తో
దీంట్లో వచ్చేసి టూ డిజైన్స్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
Five hundred rupees only.
Five hundred రెండు కూడా ఏదైనా కూడా Shipping charges additional ఉంది.
రెండు కూడా ఏదైనా తీసుకోవచ్చు. Shipping charges extra.
Next one చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చే వెయిట్ ఏంటంటే మనకి వచ్చేసి లైట్ వెయిట్ జార్జెట్ మేడం. ఇది శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనం చూడొచ్చు ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. మనకి టూ సైడ్స్ ఇట్లా చిన్న బార్డర్ వస్తుందండి, చిన్న వన్ ఇంచ్ కడ్డీ బార్డర్ లా వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది.
చాలా మెత్తగా ఉంటుంది క్లాత్.
ఇదంతా కూడా మనకి బ్రష్ పెయింట్ మేడం. ఇది ఇదంతా కూడా బ్రష్ పెయింట్, వాషబుల్ అనమాట. వాష్ చేసుకోవచ్చు, ఏం పోదన్నమాట ప్రింట్ అనేది. ఇది మనకి బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ వస్తుంది ఈ విధంగా.
ఇట్లా
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. ఇట్లాంటి శారీస్ చాలా మంది అడుగుతున్నారు మన కస్టమర్స్. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
సాఫ్ట్నెస్ బాగుంటుందండి ఇది. కలర్స్ ఉన్నాయి కదండి ఇందులో.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఇంకా ఎవరైనా రీసేల్ చేసే వాళ్ళు కానీ ఇళ్ళలో business చేసే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా మీరు కూడా అట్లా తీసుకోవాలి అన్నా కూడా బెస్ట్ ప్రైస్తో తీసుకోవచ్చండి ఇక్కడ బల్క్లో అట్లా.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ అండి. ఇది జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Thousand fifty.
Thousand fifty rupees.
Next one చూద్దాం.
నెక్స్ట్ వచ్చే వెయిట్ కూడా మనకి ఏంటంటే డోలా సిల్క్ మేడం. ఇది ఇది ఈ డోలా సిల్క్ ఏంటంటే మనకి వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఎంత వాష్ చేసినా కూడా క్లాత్ అనేది ఈ విధంగానే ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే.
మనకి డౌన్లో వచ్చేసి ఇదంతా కూడా జరీ బార్డర్ అనమాట. మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది, పైన మాత్రం చిన్న బార్డర్. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా ముగ్గు డిజైన్ అనేది వస్తుంది. మనకి పళ్ళు ఏంటంటే ఈ విధంగా లైన్స్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది, చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది.
ఓకే.
ఇది కూడా మనకి ప్రైస్ వైజ్ చాలా రీజనబుల్ ఉంటుంది మేడం. ఇది ఇది జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. దీంట్లో మంచి కలర్స్ కూడా ఉన్నాయి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే,
ఈ విధంగా కలర్స్ వస్తాయి.
ఫైవ్ హండ్రెడ్ అన్నారు కదా.
Five hundred rupees madam only.
ఆహాహా.
దీంట్లో మనకి ఇది ఒక డిజైన్, దీని ఇదే రేట్లో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఓ
సేమ్ ఇదే ప్రైస్లో ఫైవ్ హండ్రెడ్లోనే.
చాలా బాగున్నాయండి. అంటే మంచి ఆఫీస్ వేర్కైనా బాగుంటాయి.
ఆఫీస్ పర్పస్ చాలా బాగుంటుంది మేడం ఇది. ఎందుకంటే తక్కువ రేట్లో అడుగుతున్నారు.
మెయింటెనెన్స్
మనకు పోయిన వీడియోలో కొంచెం తక్కువ రేట్లో కూడా చూపించమని అన్నారు.
అదే అదే.
ఇది చూడొచ్చు మరి, ఇది ఒక డిజైన్ దీంట్లో. ఇది కూడా మనకి సేమ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి దీంట్లో బ్లౌజ్ వచ్చేసి చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
పళ్ళు అనేది ఈ విధంగా మనకి కొంచెం డిజైన్ పళ్ళు వస్తుంది.
ఏంటంటే కొంతమంది కాటన్ అంటే కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది, గంజి పెట్టాలి అట్లా అనుకుంటారు కదా. ఇలాంటి చీరలు అయితే ఈజీగా ఇట్లా కట్టుకొని వెళ్ళిపోవచ్చు.
దీంట్లో కలర్స్ మేడం ఇవన్నీ
రెండు డిజైన్స్ five hundred ఏదైనా తీసుకోవచ్చు.
రెండు designs five hundred rupees రెండు కూడా.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గానే ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చే ఏంటంటే మనకి ఇది వచ్చేసి జార్జెట్ మేడం. ఇది మనకి జార్జెట్ అంటే ఇది సాటిన్ జార్జెట్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అనేది, చాలా మెత్తగా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది.
సాటిన్.
శారీ అయితే చాలా బాగుంది. మనకి శారీ అంతా కూడా ఇట్లా లైన్స్ అనేది వస్తుంది. ఇదంతా లైన్స్ వస్తుంది. మనకి అప్ అండ్ డౌన్ లో ఇట్లా సాటిన్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది కూడా ఇచ్చారండి. చాలా బాగుంది ఫాలింగ్ మెటీరియల్. మనకి పళ్ళు ఏంటంటే ఈ విధంగా లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు. బ్లౌజ్ ఏంటంటే మనకి ఇట్లా అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం.
ఫ్లవర్ డిజైన్తో
ఇది బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది, ఫ్లవర్ డిజైన్ అంతా కూడా.
మెటీరియల్ అయితే చాలా బాగుంది మేడం, చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది కూడా, ఫాలింగ్ మెటీరియల్ అనమాట ఇది.
బాగుందండి. ఎందుకంటే కొత్త డిజైన్ ఇట్లా, అంటే సాటిన్ బార్డర్ ఇచ్చిన ప్లెయిన్ చూసాం కదా ఇంతకు ముందు, ఇవేంటంటే అది
కొత్త డిజైన్ మళ్ళీ దీంట్లో. ఇప్పుడు అనేది కొత్త డిజైన్ లైన్స్ వచ్చింది అనమాట దీంట్లో. దీంట్లో వచ్చేసి కలర్స్,
కలర్ చార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి ఒకసారి.
దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది ప్రైస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, Twelve fifty.
Twelve fifty. Next చూద్దాం.
మన నెక్స్ట్ వచ్చే వెరైటీ ఏంటంటే మనకి ఇది వచ్చేసి బ్రాసో క్లాత్ మేడం. ఇది చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది శారీ అనేది, ఫాలింగ్ మెటీరియల్ కూడా ఉంటుంది. చూడొచ్చు మన శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. అంతా కూడా మనకి ఇట్లా లీవ్స్ డిజైన్ అని వస్తుందండి, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. మనకి దీంట్లో పళ్ళు ఏంటంటే ఇట్లా మనకి డిజైన్ పళ్ళు వస్తుంది ఈ విధంగా.
ఇట్లా
ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏంటంటే మనకి ఇట్లా డిజైన్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లా చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది, ఈ విధంగా వస్తుంది డిజైన్.
బ్రాసోలోనే కొద్దిగా మంచి లైట్ వెయిట్ చీర, ఇంకా
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ మేడం. కలర్స్ కూడా మనకి కొంచెం కొత్త కలర్స్ ఉంటాయి అన్నమాట, కొంచెం దగ్గర దగ్గర కనిపిస్తుంది కలర్స్ అనేది. ఈ విధంగా కలర్స్ వస్తాయి. వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు ఇది ఐటమ్ని. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ అండి. జస్ట్ ఇది మనకి ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇది, eight fifty rupees only.
Eight fifty. Next one చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చే వెరైటీ ఏంటంటే మనకి ఇది వచ్చేసి బనారస్ పట్టు శారీస్ మేడం. ఇది కొంచెం మనకి ఇది ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ లా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది. శారీ కూడా మనకంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, వీవింగ్ అన్నమాట ఇది అంతా కూడా వీవింగ్ ఉంటుంది.
ఓకే,
మనకి బార్డర్ ఏంటంటే బిగ్ బిగ్ సైజ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా గ్రాండ్ పళ్ళు ఉంటుంది చూడొచ్చు మీరు. ఇదంతా కూడా పళ్ళు. మనకి బ్లౌజ్ ఏంటంటే ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, ఈ విధంగా ఫుల్ బ్రొకెట్ లో వస్తుంది.
ఫుల్ బ్రొకెట్లో ఇచ్చు.
ఇది ఏంటంటే కొంచెం మ్యారేజ్ పర్పస్ లా యూజ్ అవుతుందండి. కలర్స్ కూడా దీంట్లో ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్, పింక్, ఇది వచ్చేసి మనకి మెంతి కాంబినేషన్, గ్రీన్ కాంబినేషన్. దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఓకే.
దీంట్లో వచ్చేసి ఇంకొక డిజైన్ ఇది. ఇది కూడా మనకి బ్రైడల్ కలెక్షన్ లానే ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది చూడొచ్చు మీరు. కొద్దిగా మనకి గ్యాప్ బార్డర్ లా కూడా ఇచ్చారండి, చాలా బాగుంది. పర్పుల్ కాంబినేషన్ కి క్రీమ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, కొంచెం సెల్ఫ్ కాంబినేషన్ లా వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్ మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే.
మనకి దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. దీంట్లో దీంట్లో వచ్చేసి కలర్స్,
ఇప్పుడు కాస్ట్ ఎట్లా అండి వీటిది?
ఇది కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది madam, sixteen hundred and fifty rupees.
Sixteen fifty. Next one చూద్దాం ఇంకా.
మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది సిల్క్ కోట మేడం. ఇది చాలా బాగుంటుంది. మన షాప్ లో చాలా డిజైన్స్ ఉంటాయి, అట్లాగనే చాలా సేల్ ఉంటుంది. దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయండి. దాంట్లో ఇది ఒక కొత్త డిజైన్ అనమాట. మనకి శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది చూడండి.
ఓకే,
మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా కౌస్ డిజైన్ వస్తుంది. దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి మేడం. ఎప్పుడప్పుడు డిజైన్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
చేంజ్
దీంట్లో మనకి బార్డర్ కూడా చాలా బాగుంటుంది, జరీ బార్డర్ అనమాట, కంచి బార్డర్ చాలా బాగుంటుంది.
కంచి బార్డర్ ఇస్తారు. లుక్ వైజ్ అయినా అసలు
లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ కూడా మేడం. ఇది ఎవరికైనా కూడా సెట్ అవుతుంది అనమాట శారీ అనేది. మనకి
క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది.
పళ్ళు కూడా మనకి ఇట్లా గ్రాండ్ పళ్ళు ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇట్లా టజల్స్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ ఏంటంటే మనకి ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుంది ఇది బ్లౌజ్. మనకి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. మనకి సేమ్ డిజైన్ లో వచ్చేసి ఇవి కలర్స్ మేడం. దీంట్లో ఫస్ట్ వచ్చింది గ్రీన్, నెక్స్ట్ ఆనియన్ పింక్, ఇది వచ్చేసి మనకి క్రీమ్ షేడ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి కలర్స్, కొద్దిగా పేస్టల్ కలర్స్ లాగా వస్తాయి మేడం దీంట్లో. ఇది వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్. దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా మేడం, సేమ్ ఇదే క్లాత్ ఉంటుంది, మనకి కొద్దిగా డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
ఆహా,
ఈ విధంగా డిజైన్ వస్తుంది చూడొచ్చు మీరు.
Grey colour.
Grey combination మనకి దీంట్లో బ్లూ కూడా ఉంది సేమ్ కాంబినేషన్ లో. మనకి దీంట్లో ఇది కూడా కామన్, చాలా బాగుంది.
అంటే డిజైన్స్ ఉన్నాయండి దాంట్లో, మళ్ళీ రెండు మూడు కలర్స్ అట్లా కూడా ఉన్నాయి.
డిజైన్స్ ఉన్నాయి.
ఇది మొత్తం ఫ్లవర్స్ తో ఇచ్చారు.
ఇది కూడా ఇది ఫ్లవర్స్ క్రీమ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఓన్లీ స్పెషల్ కలర్ ఇది. మనకి దీంట్లో ఇంకొక కలర్ అండి, గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగా సేల్ ఉంటుంది. ఇది ఓన్లీ సింగిల్ కలర్ ఉంటుంది మేడం. ఇది ఇట్లా అంతా మనకి శారీ అంతా కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే, ఆహా, ఇలా డిజైన్స్ చూస్తున్నారు కదండి,
మనకి క్రీమ్ లోనే ఇంకొక డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఫ్లవర్ లాగా వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అనేది కూడా,
మంచి కలర్స్ తో వచ్చాయి చూడండి.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇవన్నీ కూడా కలర్స్.
ప్రైస్ అండి
ఇది ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం. ఇది fifteen hundred rupees.
fifteen hundred రూపీస్లోనే best. Next one చూద్దాం ఇంకా.
మనకి నెక్స్ట్ వచ్చి వెయిట్ ఏంటంటే ఈ శారీస్ అనేది ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుంది మేడం. ఇది శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. మనకి దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇట్లా మనకి కట్ వర్క్ బార్డర్ వస్తుంది చూడొచ్చు మీరు.
బార్డరే.
చాలా బాగుంది. సేల్ కూడా లిమిటెడ్ లో వచ్చింది మేడం స్టాక్. జస్ట్ మనకి త్రీ సెట్స్ మాత్రమే వచ్చింది. మీకు చూడండి చాలా బాగున్నాయి కలర్స్ కూడా. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి. అసలు కొన్ని గ్రామ్స్ లోనే ఉంది శారీ అనేది. మనకి టూ సైడ్స్ ఇట్లా కట్ వర్క్ బార్డర్ లా ఇచ్చారు. అదే బార్డర్ లో మనకి పళ్ళు కూడా కంటిన్యూషన్ అనేది వచ్చింది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ మేడం. ఇదంతా కూడా చూడొచ్చు ఎంత థ్రెడ్ వర్క్. మనకి దీంట్లో బ్లౌజ్ ఎట్లా అంటే ఇట్లా కంటిన్యూషన్ లో వస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కి కూడా వర్క్ ఉంది.
ఆ బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది ఇట్లా హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా మనకి బ్యాక్ కూడా వస్తుంది అన్నమాట ఈ వర్క్ అనేది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి. ట్రెండీ శారీస్ బాగా సేల్ ఉంది షాప్ లో. దీంట్లో మనకి కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
ఈ విధంగా కలర్స్ వస్తాయి. అన్ని కూడా మనకి కొత్త కలర్స్ అండి, కొంచెం డస్టీ కలర్స్ అంటారు కదా, ఆ విధంగా కలర్స్ వచ్చినాయి.
అలాంటివి
చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇవన్నీ కూడా కలర్స్ అండి దీంట్లో. మనకి ఇది ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees పడుతుందండి, Two five.
టూ ఫైవ్లో. Next one చూద్దాం.
మన నెక్స్ట్ వెయిట్ వచ్చేసి మనకి ఇది డోలా సిల్క్ అండి. నేను చెప్పినట్టు మనకి షాప్లో డోలా సిల్క్ కానీ జార్జెట్ కానీ ఇట్లాంటి వెరైటీస్ చాలా ఉంటాయి మేడం మన దగ్గర. ఎక్కువ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనం డోలా సిల్క్ అనేది చాలా మనకు షాప్లో ఉంటుంది స్టాక్ అనేది. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్, దాని మీద అంత చిన్న డాలర్ బుట్ట అనేది వస్తుంది. అంతా కూడా మనకి ఇదంతా కూడా గోల్డ్ కాంబినేషన్. ఏంటంటే క్లాత్ కూడా బాగుంటుంది మేడం. ఇది డోలా సిల్క్ ఏంటంటే వాషబుల్ అనమాట, వాష్ చేసుకోవచ్చు. మనకి బార్డర్ అనేది బిగ్ సైజ్ బార్డర్, పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు ఉంటుంది, పళ్ళు చిట్ పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ లో ఇట్లా చిన్న బూటా బ్లౌజ్ వస్తుంది, వీవింగ్ బూటా బ్లౌజ్. కాంట్రాస్ట్ లో మనకి బ్లూకి రెడ్ కాంబినేషన్ ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్ ఉంటుంది, మనకి పట్టు లాగా వస్తుంది కాంబినేషన్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో.
చిన్న చిన్న బూటా ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదండి ఇప్పుడు అన్నిటికీ?
అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్. ఇది ప్రైస్ వచ్చేసి మనకి just two thousand two fifty rupees పడుతుందండి, two Fifty.
Okay, two thousand two fifty. Next one చూద్దాం. ఇవండి.
మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది నారాయణపేట పట్టు శారీస్ మేడం. ఇది మనకి యాస్టిస్ సేమ్ మనకి ప్యూర్లో వస్తుంది, జస్ట్ మనకి ఇది ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేట్లో వస్తుంది అనమాట.
అవునవును.
మనకి దాంట్లో ఏంటంటే ఇది సెమీ అండి, సేమ్ యాస్టిస్ మనకి ప్యూర్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా వస్తుంది ఇది. శారీ అయితే చాలా బాగుంటాయి, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మనకి ఇదంతా కూడా వీవింగ్ బూటా వస్తుంది, మనకి పికాక్ కానీ ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది అంతా మనకి వీవింగ్ వస్తుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా టెంపుల్ బార్డర్ వస్తుందండి, ఈక్వల్ బార్డర్, కంచి బార్డర్ అనమాట, మీడియం సైజ్ బార్డర్ ఇది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. ఇది గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది. పళ్ళు కూడా మనకి ఇట్లా బిగ్ సైజ్ పళ్ళు వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది, కంచి పళ్ళు. బ్లౌజ్ ఏంటంటే మనకి ప్లెయిన్ వస్తుంది దీంట్లో.
ఇట్లా బాగుందండి కలర్ కాంబినేషన్ ఇదంతా కూడా. రెండు వైపులా సేమ్ మనకి ట్రెడిషనల్ బార్డరే. ఇంకో కలర్ చూసేయండి ఇందులో పింక్,
దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో కలర్స్ వస్తుంది.
పింక్ అండ్ బ్లూ బాగున్నాయండి కలనేతలో. కానీ
ఇది చాలా పోతుంది మేడం, షాప్ లో ఫుల్ సేల్ ఉంటుంది ఇది. నేను ఇంత మీకు ఎప్పుడు వీడియోలో కూడా చూపించలేదు, చాలా బాగా సేల్ ఉంటుంది ఇది.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి just three thousand five hundred పడుతుంది మేడం ఇది, three thousand five hundred rupees only.
Three thousand five hundred.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా colours, only three five rupees.
Next చూద్దాం.
నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనకి ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మేడం. ఇది మనకి ఇట్లా కడ్డీ జార్జెట్ అంటారు కదా, ఆ విధంగా వస్తుంది. క్లాత్ అనేది చాలా బాగుంటుంది. మనకి క్లాత్ కూడా ఇట్లా ఫాలింగ్ మెటీరియల్ లా ఉంటుంది. మనకి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మనకి లెహరీ లాగా డిజైన్ వచ్చేసి మిడిల్లో మనకి ఫ్లవర్ అనేది ఇచ్చారు, చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా ఏంటంటే టూ సైడ్ చిన్న బార్డర్ వచ్చిందండి. కాంట్రాస్ట్ లో పర్పుల్ కి మనకి పింక్ కాంబినేషన్ చాలా బాగుంది. చిన్న బార్డర్, అది కూడా ప్యూర్ ఐటమ్ అనమాట ఇది. మనకి పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా కంచి పళ్ళు వస్తుందండి. చిట్ పళ్ళు వచ్చినప్పటికి చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఏంటంటే మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్ లో.
ఓకే.
ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బాగుంది, బార్డర్ అనేది వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది మేడం. ఇది ప్యూర్ ఐటమ్ అనమాట, కడ్డీ జార్జెట్ అంటారు కదా ఆ విధంగా. దీంట్లో మనకి కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చింది మనకి పర్పుల్, నెక్స్ట్ వచ్చేసి red.
Falling material చూడండి బాగా.
Falling material madam, falling. ఇది వచ్చేసి మనకి లావెండర్ కాంబినేషన్,
మనకి బార్డర్లో కూడా ఏంటంటే మనకి పైపింగ్ లాగా ఇచ్చేసరికి ఇంకా అసలు ఏం తట్టుకోకుండా నీట్గా ఉంటుంది.
ఇది వచ్చేసి పింక్.
రెండు వైపులా కూడా సేమ్ బార్డరే,
Two side same border, చిన్న బార్డర్ మేడం అది కూడా. ఇది వచ్చేసి గ్రీన్.
అదే చిన్న border.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees.
Price okay. Next చూద్దాం.
నెక్స్ట్ వచ్చేది కూడా మనకి ఇది ప్యూర్ డోలా సిల్క్ మేడం. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఆహా.
మనకి కతాన్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. మనకి డిజైన్ కూడా కొత్త డిజైన్ మేడం. ఇట్లా ఫ్లవర్ అనేది చాలా పెద్దగా వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి డిజైన్ కూడా సింపుల్ గా చాలా బాగుంటుంది. చూడొచ్చు మీరు, ఈ విధంగా కనిపిస్తుంది. మనకి పళ్ళు కూడా మనకి కంచి పళ్ళు వస్తుందండి. దాంట్లో కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తో ఇచ్చారు. బ్లౌజ్ ఎట్లాగంటే మనకి ప్లెయిన్ వస్తుంది, సేమ్ శారీ కలర్లోనే ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి కొంచెం. ఫస్ట్ వచ్చింది ఏంటంటే మనకి మెంతి కలర్, నెక్స్ట్ వచ్చేసి ఇది లెమన్ షేడ్, ఇది మనకి లైట్ బేబీ పింక్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి pastel colours.
Pastel colour chart బాగుంది.
Colour chart అయితే చాలా బాగుంది మేడం, కొత్త కలర్స్ ఇవి. గ్రీన్ కాంబినేషన్, దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అండి.
కాస్ట్ అండి?
కాస్ట్ వచ్చేసి three thousand five hundred rupees madam.
Okay. Next one చూద్దాం ఇంకా.
Next వచ్చే రేటు కూడా ఏంటంటే మనకి డోలా సిల్క్ మేడం. డోలా సిల్క్ లో కొత్త డిజైన్ ఇది.
ఆహా.
మనకి శారీ అంతా కూడా విధంగా వచ్చేస్తుంది చూడండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అనమాట. అంతా కూడా సిల్వర్ కాంబినేషన్ తో లైన్ అనేది వచ్చింది. మనకి బార్డర్ ఏంటంటే చిన్న బార్డర్ మేడం, మీడియం సైజ్ చాలా చిన్న బార్డర్ ఉంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ గా వచ్చింది. డిజైన్ కూడా కొత్త డిజైన్. మనకి పళ్ళు ఏంటంటే ఇట్లా చిట్ పళ్ళు వస్తుంది, లైన్స్ పళ్ళు, ఇది కూడా సిల్వర్ కాంబినేషన్ తో వచ్చింది. మనకి బ్లౌజ్ ఏంటంటే ఇట్లా కాంట్రాస్ట్ బూటా బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
చాలా లైట్ వెయిట్ ఉంది, కొత్త డిజైన్ కూడా ఇది. మనకి దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చిన కలర్ ఏంటంటే మనకి పర్పుల్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, గ్రీన్ కి రెడ్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్, పింక్ కి మనకి పర్పుల్ బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి మెరూన్ కాంబినేషన్,
మరూన్కి ఎల్లో ఇచ్చారా?
మెరూన్ కి ఎల్లో కాంబినేషన్. ఇది మన పర్పుల్ లోనే టజల్స్ ఉంది కదా, అది మనకి బ్లౌజ్ కలర్ వస్తుంది అనమాట.
ఆ టజల్స్ కనబడుతున్నాయి కదండి. కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇది?
కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి eighteen fifty rupees only, eighteen fifty.
Eighteen fifty.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చే వెరైటీ కూడా మనకి ఇది ప్యూర్ కడ్డీ జార్జెట్ మేడం. ఇది చాలా బాగుంటుంది, ప్యూర్ ఐటమ్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అనేది, చూడొచ్చు మీరు, ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే చాలా బాగుంటుంది. కడ్డీ జార్జెట్ మనకి మిడిల్లో అంతా కూడా మనకి ఇట్లా మీనా బూటా వస్తుంది, వివింగ్ మీనా బూటా వస్తుంది. టూ సైడ్ చిన్న బార్డర్ మేడం, మనకి అప్ అండ్ డౌన్లో చిన్న బార్డర్ అనమాట.
ఓకే,
చాలా బాగుంది శారీ అయితే, లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే శారీ ఏంటంటే మనం ఒకసారి పాలిషింగ్ కానీ లేకపోతే రోలింగ్ కానీ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఫోల్డింగ్ అనేది మనకి ముడత అనేది కనిపిస్తుంది అనమాట. మనకి ఒకసారి రోలింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది, ఫినిషింగ్ చేయించుకుంటే.
అదే అదే అదే.
మనకి పళ్ళు వచ్చేసరికి కూడా మనకి ఇట్లా మీనా పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ కూడా ఉంటుంది శారీస్ ఇవి. మనకి బ్లౌజ్ ఎట్లా అంటే ఇట్లా సెల్ఫ్లోనే ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి అనేది బార్డర్ ఉందన్నమాట. ఇది ఒక్కసారి మనకి ఫినిషింగ్ చేపిస్తే చాలా బాగుంటుంది మేడం. చాలా మీకు లుక్ వైజ్ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది. మనకి దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చిన కలర్ ఏంటంటే మనకి మెజంతా కలర్, నెక్స్ట్ వచ్చేసి పింక్,
పింక్.
ఇది వచ్చేసి మనకి ఇది రస్ట్ కాంబినేషన్ మేడం. ఇది రెడ్ కాదు, రస్ట్ కాంబినేషన్ మనకి ఇది. మనకి దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది మేడం. అదేంటంటే ఫ్లవర్ అనేది కొంచెం పెద్దగా వచ్చింది కదా, ఇది మనకి కొంచెం చిన్న డిజైన్ లాగా వస్తుంది ఈ విధంగా,
మొత్తం సిల్వర్ జరీ ఇచ్చారు ఇక్కడ.
సిల్వర్ జరీ కాంబినేషన్. మనకి దీంట్లో కూడా బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ ఉన్నాయి మేడం. దీంట్లో pink and blue combination.
Cost ఎట్లా ఉంటుంది?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో పడుతుంది మేడం ఇది.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చే వెరైటీ కూడా మనకి ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మేడం. ఇది కడ్డీ జార్జెట్, మనకి కొత్త డిజైన్ అనమాట. మనకి శారీలో అంతా కూడా ఇట్లా స్ట్రేట్ లైన్ అనేది వీవింగ్ లైన్ వచ్చింది చూడొచ్చు. ఇది ఇదంతా కూడా వీవింగ్ లైన్. మళ్ళీ ఏంటంటే మనకి ఇట్లా ఫ్లవర్ కూడా ఇచ్చారండి, చాలా బాగుంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది లుక్ వైజ్ అనేది. మనకి బార్డర్ కూడా చిన్న బార్డర్ అనమాట. డౌన్లో వచ్చేసి చిన్న బార్డర్, పైన మాత్రం ఇంకా చిన్న ఉంది బార్డర్ అనేది. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అనేది, ఏమాత్రం కూడా వెయిట్ లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది. పళ్ళు ఏంటంటే మనకి ఇట్లా చిట్ పళ్ళు వస్తుంది మేడం. ఇది లైన్స్ పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ లోనే చిన్న బూటీలాగా వచ్చింది చూడండి, ఫ్లవర్ డిజైన్స్ తో మధ్యలో మధ్యలో బూటా కూడా వచ్చింది, వివింగ్ బూటా కూడా వచ్చేసింది.
చిన్నగా ఫ్లవర్స్తో మధ్యలో బూటా కూడా వచ్చింది.
కలర్స్ కూడా బాగున్నాయి మేడం దీంట్లో, కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఫస్ట్ వచ్చిన కలర్ ఏంటంటే మనకి కొంచెం మెరూన్ కాంబినేషన్, నెక్స్ట్ ఏంటంటే గ్రీన్ కాంబినేషన్, ఇది వచ్చేసి నావీ బ్లూ కాంబినేషన్. దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ మేడం. దీంట్లో
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మనకి three thousand two fifty rupees పడుతుంది మేడం.
ఓకే, చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చే వెయిట్ ఏంటంటే మనకి ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ మేడం. ఇది డోలాలో నెంబర్ వన్ క్వాలిటీ, అంటే మనకి కతాన్ సిల్క్ లా ఉంటుంది, కతాన్ సిల్క్ లా ఉంటుంది. మనకి శారీ కూడా మనకి మంచి డిజైన్ తో వచ్చింది చూడొచ్చు మీరు ఈ విధంగా, చాలా బాగుంటుంది.
డిజైన్ బాగుంది, మంచి కలర్ కూడా. అలాగే మధ్య మధ్యలో ఏంటంటే మీనాకారి వీవింగ్ తో ఫ్లవర్స్ కూడా వచ్చాయి. రెండు వైపులా కూడా same border,
Same border madam. పళ్ళు వచ్చి కూడా మనకి ఇట్లా మీనా పళ్ళు ఉంది, చాలా బాగుంది, గ్రాండ్ ఉంది పళ్ళు కూడా. బ్లౌజ్ ఏంటంటే మనకి ఇట్లా సెల్ఫ్ కాంబినేషన్ లో వచ్చింది, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఉంది.
ప్లెయిన్.
దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉంది,
డిజైన్ బాగుందండి, ఎప్పుడు చూసినట్టు కాకుండా కొత్తగా.
కొత్త డిజైన్ ఉంది. ఇది వచ్చేసి పింక్ కాంబినేషన్ మేడం.
నెక్స్ట్ వచ్చేసి మనకి రెడ్ combination.
Red colour,
దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి two thousand nine fifty rupees పడుతుంది madam, two thousand nine fifty.
two thousand nine fifty. Next చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకి ఏంటంటే డోలా అండి. డోలాలో మనకి బాందిని అండి. బాందిలో కూడా మనకి మన షాప్లో చాలా డిజైన్స్ ఉంటాయి. దాంట్లో ఇది ఒక డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి శారీ అనేది చెక్స్ వస్తుంది. చెక్స్ లో మనకి బాందిని డిజైన్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది.
అంతా వీవింగ్ తోనే కదండి వచ్చింది.
వీవింగ్ మేడం, ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు వీవింగే ఉంటుంది. మనం ఏది చూపించినా కూడా వీవింగ్ తోనే ఉంటుందండి. ప్రింట్ ఉంటే మనకి రేట్ వైజ్ తక్కువ పడుతుంది అనమాట.
అదే అదే.
ఇదంతా కూడా మనకి వీవింగే. పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇట్లా మ్యాంగో పళ్ళు వస్తుంది, బిగ్ సైజ్ పళ్ళు. బ్లౌజ్ ఏంటంటే ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. రేట్ వైజ్ కూడా తక్కువనే ఉంటుంది మేడం ఇది. మనకి దీంట్లో కలర్స్ వచ్చేసి ఫస్ట్ వచ్చిన కలర్ ఏంటంటే గ్రీన్, నెక్స్ట్ వచ్చేసి మనకి purple combination,
Red colour.
Red.
Cost ఎట్లా ఉంటుందండి ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి just two thousand three fifty rupees మాత్రం madam, two thousand three fifty rupees only.
Two thousand three fifty. ఇవి ఎలాంటి చీరలు అండి?
ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి డోలా మేడం. ఇది డోలాలోనే మనకి అంతా కూడా జరీ లైన్ వస్తుంది, అంతా కూడా ఇదంతా వీవింగ్ లైన్ ఉంటుంది.
ఆహా,
మనకి బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్, మనకి కడ్డీ బార్డర్ లా వస్తుంది. చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా. మనకి పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏంటంటే ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ వీవింగ్ బూటా వస్తుంది, చిన్న బూటా వచ్చింది.
చిన్న బూటాతో ఇచ్చారు, Green and red.
చాలా బాగుంది మేడం ఇది. Light weight ఉంటుంది. మనకి శారీ కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంటుంది ప్రైస్ అనేది.
ఆహా, వైన్ కలర్లో చూడండి, అట్లాగే మంచి బ్లూ కలర్ కూడా, మెజంతా కలర్లో ఒకటి, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్లో అండి. ఇట్లా కాస్ట్ అండి, కాస్ట్ ఎట్లా?
ఇది కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి fourteen fifty rupees madam only, fourteen fifty.
best ప్రైస్లో బాగుంది, Contrast blouse కూడా. నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చే వెరైటీ కూడా మనకి ఏంటంటే డోలా అండి. డోలాలో మనకి soft material, light weight falling ఉంటుంది క్లాత్ అనేది. మనకి డిజైన్ కూడా చాలా చిన్న డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్ అనేది చిన్న డిజైన్ వస్తుంది, బూటా డిజైన్ చాలా బాగుంటుంది. మనకి బార్డర్ కూడా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది, చిన్న బార్డర్. పళ్ళు వచ్చేసరికి కూడా మనకి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్ మేడం. ఇది మనకి వీడియోలో ఏంటంటే మనకి ప్రింట్ లాగా కనిపిస్తుంది, కానీ ఇదంతా కూడా వీవింగ్ అనమాట.
ఓకే,
ఇట్లా రివర్స్ కూడా చూసుకోవచ్చు, క్లాత్ లోనే వస్తుంది వీవింగ్ అనేది. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుంది. ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది కూడా బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయండి. దీంట్లో దీంట్లో వచ్చేసి కలర్స్ గ్రీన్,
బార్డర్ సెల్ఫ్ ఇచ్చారు, బట్ అది బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ లో.
బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చింది మేడం. ఇది పింక్
చిన్న చిన్న ఫంక్షన్స్ కి కూడా కట్టుకెళ్ళొచ్చు, చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది మనకి ప్రైస్ వైజ్ కూడా తక్కువనే ఉంటుంది మేడం. జస్ట్ మనకి sixteen fifty rupees only, sixteen fifty.
Okay, sixteen fifty మాత్రమే. Next చూద్దాం, మంచి గ్రీన్ కలర్ లో అండి.
మంచి మంచి కాంబినేషన్ మేడం ఇది. శారీ అయితే చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మనకి బనారస్ శారీస్ ఇవన్నీ కూడా అంతా కూడా మనకి ఇట్లా మీనా వర్క్ వస్తుంది మేడం. ఇదంతా కూడా మనకి జాల్ వర్క్ అంటారు. ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదండి, వీవింగ్. చాలా బాగుంటుంది. మనకి టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుంది. కాకపోతే కొంచెం మనకి సెల్ఫ్ కాంబినేషన్ లాగా అనిపించవచ్చు.
ఓకే,
శారీ అయితే చాలా బాగుంటుంది మేడం, గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు కూడా చాలా చాలా బాగుంది. పళ్ళు అనేది మనకి ఇట్లా బిగ్ సైజ్ మ్యాంగో ఇచ్చారు పళ్ళులో, టజల్స్ కూడా వచ్చింది. బ్లౌజ్ మాత్రం ఇట్లా ప్లెయిన్ వస్తుంది మేడం. ఇది ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, వాషబుల్ ఇది.
దీంట్లో కూడా కలర్ చార్ట్ బాగా ఇచ్చారు.
కలర్ చార్ట్ చాలా బాగుంటుంది దీంట్లో. ఇది ఫంక్షన్ పర్పస్ కూడా చాలా కట్టుకోవచ్చు మేడం, చాలా బాగుంటుంది.
ఆ జరీ వీవింగ్ కూడా మంచిగా మంచి క్వాలిటీతో ఉందండి. కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
ఇది కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి fourteen fifty rupees madam only, fourteen fifty rupees.
Just fourteen fifty అంట, టూ ఫైవ్ వరకు ఉంటుందేమో అనుకున్నా. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లోనే తక్కువ ప్రైస్లో బాగా ఇచ్చారు.
ఇవన్నీ కలర్స్ దీంట్లో.
ఇప్పుడు ఏం చూపిస్తున్నారండి నాకు?
నెక్స్ట్ వచ్చే ఏంటంటే మనకి ఇది వచ్చేసి మనకి ప్యూర్ డోలా సిల్క్ మేడం. ఇది మంచి కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది, వాషబుల్ ఫ్యాబ్రిక్ డోలా సిల్క్ అనమాట.
ఆహా,
మనకి దీంట్లో ఎట్లా అంటే డిజైన్స్ ఉంటాయండి, కలర్స్ తో పాటు డిజైన్స్ కూడా ఉన్నాయి. మనకి ఇది వచ్చేసి పర్పుల్ కాంబినేషన్ కి పింక్ అనమాట, చాలా బాగుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఏంటంటే ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది.
కాస్ట్ అండ్ కాస్ట్ ఎట్లా?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి two thousand eight fifty rupees పడుతుంది మేడం. ఇది మనకి మీకు చెప్పినట్టు అన్ని డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ తో పాటు కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది ఒక డిజైన్, ట్రెండింగ్ శారీస్ చాలా బాగా సేల్ ఉంటుంది మేడం ఇది మన షాప్ లో.
ట్రెండింగ్ శారీస్ అండి ఇవి.
Only two thousand eight fifty rupees అండి ఓన్లీ.
ఓకే,
ఇది చూడొచ్చు మీరు, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అలాగే నేవీ బ్లూలో
ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ కాంబినేషన్ మేడం. ఇది డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇట్లా రౌండ్ గా బంచెస్ అనేది వచ్చింది, ఫ్లవర్ బంచెస్ లాగా.
బూట్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్.
బ్లౌజ్ ఏంటంటే మనకి ఇట్లా కాంట్రాస్ట్, ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. ఇది కూడా మనకి two thousand eight fifty rupees only. ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్ కి మనకి మెంతి కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది ఇచ్చారు.
దీంట్లో కలర్స్ బ్లౌజ్
ఇది వచ్చేసి navy blue combination, navy బ్లూకి ఎల్లో బ్లౌజ్ అనమాట ప్లెయిన్. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్ అండి. పింక్ కి మనకి పికాక్ బ్లూ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది ఇచ్చారు.
మంచి పింక్
ఇదంతా కూడా టూ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి. అంతా కూడా ఒకటే ఫ్యాబ్రిక్, కాకపోతే ఏంటంటే మనకి ఇట్లా డిజైన్స్ చేంజ్ ఉన్నాయి దీంట్లో.
డిజైన్స్ వేరు.
ఇది చూడొచ్చు మరి, ఇది కూడా మనకి శారీ అయితే చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ వస్తుంది శారీ అంతా కూడా ఇట్లా మనకి లేవ్స్ లాగా. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ ఏంటంటే మనకి ఇట్లా మీనా బ్లౌజ్ వస్తుంది మేడం దీంట్లో. ఈ విధంగా అనేది మీనా బ్లౌజ్ వస్తుంది.
మంచి, ఆహా, చాలా గ్రాండ్గా ఉంది అది.
ఇది కూడా మనకి టూ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీలోనే వస్తుందండి. దీంట్లో ఇది ఒకటి మెరూన్ కాంబినేషన్, మెరూన్ కూడా మనకి బ్లౌజ్ అనేది ఇట్లా మీనా బ్లౌజ్ వస్తుంది. Only two thousand eight fifty. ఇది వచ్చేసి మనకి మెజంతా, మెజంతాకి yellow combination, only two thousand eight fifty rupees madam.
Okay.